ఇంకోటి.
మూడు.
రెండు.
నాలుగు.
మూడు.
మూడు.
తర్వాత నాలుగు.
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 ఐదు.
ఐదు.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు. One,
One, one, three, four, five, six, seven, eight, nine,
two, three, four, five, six, seven, eight, nine, ten.
ten.
Bye friends Anu.
Butter,
Bye friends,
butter,
subscribe చేయండి.
butter,
కోతి కోతి నువ్వు కోతి చిన్నగా. అబ్బో,
Mm, mm, mm.
మంచిగా కూసో, సిట్ రైట్, మంచిగా కూసో.
ఒకటి, ఒకటి,
ఎక్కడ? అక్కడ అయిందా? అక్కడ అయిందా?
ఒకటి, ఇది రెండు, నాలుగు, ఐదు, ఐదు, నాలుగు, నాలుగు, ఐదు, రెండు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు,
ఐదు, మూడు, నాలుగు, ఐదు,
నాలుగు,
నాలుగు.
ఐదు, ఐదు, ఐదు.
దొంగ కన్నయ్య నువ్వు. అట్లా కాదు. One, two, three, four, five, seven, eight, nine, ten.
One, one, three, four, five, seven, nine, nine. Seven, Baba, seven.
ఊసిపోయిందా? ఎక్కడ?
Papa, seven.
నువ్వేం తింటాను?
Papa,
పాపడామా? ఎవరు ఇచ్చిళ్ళు?
two, mummy, papa,
mummy ఇచ్చిందా? ఎట్లున్నాయి? మంచిగా కూసో, మంచిగా కూసో.
చిన్న.
అక్కడ బ్రెడ్ ఎవరు వాడేసిళ్ళు? ఎవరు వాడేసిళ్ళు బ్రెడ్?
మేము చేయబడ్డు.
ఆ? చీమ పడ్డదా? ఎవరు వాడేసిళ్ళు అక్కడ?
నేను వాడుతున్నా.
ఎందుకు ఎందుకు పడేసినావు? చీమ తింటే పడేసినావా? అయిపోయిందా? ఇంకోటి. రెండు, మూడు, ఉమ్.
నాలుగు మూడు
తర్వాత నాలుగు, ఆ, నాలుగు, ఉమ్, ఐదు.
నాలుగు నాలుగు ఐదు.